Hello hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము chicken curry with biryani rice అయితే చేశాను. అది ఎలా చేయాలో చూపెడతాను, ఓకేనా? ముందుగా రైస్ ప్రిపేర్ చేసుకుందాం. రైస్ కావాల్సినవి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, క్యారెట్, పచ్చి బఠానీ, గ ఓల్ గరం మసాలా, బియ్యము, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొత్తిమీర, పుదీనా. ముందుగాల బియ్యాన్ని అయితే రెండు మూడు సార్లు కడుక్కొని నాన నానబెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా నానబెట్టుకొని పక్కకైతే పెట్టాను శుభ్రంగా కడిగి బియ్యాన్ని. ఇంకా స్టవ్ వెలిగించుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్ కాజు కాజు కిస్మిస్లు అయితే తీసుకున్నాను. కాజు కిస్మిస్లు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది మీ ఆప్షనల్ మాత్రమే అండి. డ్రై ఫ్రూట్స్ లేకున్నా కూడా మనము బిర్యానీ రైస్ అయితే చేసుకోవచ్చు. ఇంకా డ్రై ఫ్రూట్స్ గోల్డెన్ బ్రౌన్ వరకు వచ్చినాక ఇందులో two three two table spoon నూనె వేసుకొని ఓల్ గ ఓల్ గరం మసాలా, అలాగే బఠానీ, పచ్చిమిరపకాయలు, క్యారెట్ను వీటిని దోరగా వేయించుకోవాలి నూనెలో. ఇలా రెండు మూడు నిమిషాల పాటు ఉడికినాక ఒకదాని తర్వాతకి ఒకటి వేసుకొని ఉడికించుకోవాలి. దేనికి దానికి సపరేట్ అయ్యాక ఇందులో పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని ఇందులో కొత్తిమీర, పుదీనా వేసుకొని కొత్తిమీర పుదీనా దగ్గర పడే వరకు ఉడికించుకోవడమే. చూడండి, మనము కొత్తిమీర పుదీనా వేసుకొని కలుపుకుంటుంటేనే మనకు కొత్తిమీర పుదీనా అనేది ఉడుకుతుంది. దీన్ని ఒక ముప్పై నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగాక మనము ఎన్ని బియ్యం ఎన్ని రైస్ కడిగి పెట్టుకున్నామో దానికి డబుల్ వాటర్ అయితే తీసుకున్నాను. నేను ఆరు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. దీనికి పది గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే తక్కువ చేశాను. ఓకేనా? మనకు రైస్ నానతాయి కాబట్టి ఆడికాడికి సరిపోతుంది. రుచికి సరిపడు ఉప్పు వేసుకొని వాటర్ని ఇలా మసలనివ్వాలి. ఇలా మసలేటప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి రైస్ని. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవడమే, ఓకేనా? ఇందులో రైస్ మనకు పుల్లలు పుల్లలుగా తెల్లగా రావడానికి నిమ్మకాయ అయితే వాడాను. మీ ఆప్షనల్ అండి నిమ్మకాయ. నిమ్మకాయ వేస్తే రైస్ చాలా బాగుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది, ఓకేనా? ఈ టిప్పును పాటించండి. మీ ఇంట్లో కూడా ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇంకా రైస్ని అయితే ఇలా ఉడికించుకుంటున్నాను. ఫుల్ మూతనైతే పెట్టలేదండి, హాఫ్ అయితే పెట్టాను. ఎందుకంటే మళ్ళీ రైస్ పొంగి కింద పోతుంది కదా అని సగం అయితే మూత పెట్టి ఇంకా పెట్టుకున్నాను. మనకు రైస్ అయితే ఉడికిందండి. రైస్ ఉడికినాక మనము డ్రై ఫ్రూట్స్ కొంచెం పలుకు మీద ఉన్నప్పుడే డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ ఐదు నిమిషాలు చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన బిర్యానీ రైస్ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మనము చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చికెన్ని అయితే ఒక కేజీ చికెన్ అయితే ఈ చిన్న చిన్న పీసులుగానైతే కట్ చేసి కట్ చేయించుకొచ్చాము. దీన్ని రెండు లేదా మూడు సార్లు వాటర్లో కడుక్కోవాలి. ఇలా రెండు మూడు సార్లు వాటర్లో చికెన్ అయితే శుభ్రంగానైతే కడుక్కున్నాను. ఇంకా నేను ముందుగానే మసాలాలు అయితే పట్టించుకుంటున్నాను. మనకు ఫెస్టివల్కి ఏదైనా ఫెస్టివల్ వచ్చిందనుకో టైం సరిపోదు కాబట్టి ముందుగానే వీటికి పట్టేస్తే చికెన్ అనేది చాలా రుచిగా వస్తుంది. ఉప్పు కారము రుచికి సరిపడు ఉప్పు, రుచికి సరిపడు కారము, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే జీలకర్ర పొడి, ధనియా పౌడర్, కొబ్బరి పొడి ఇవైతే వేసుకున్నాను. ఇవైతే మెయిన్ పాయింట్స్ అండి. చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరి, జీలకర్ర, అదేంటిది కొరియాండర్, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని కలిపి అయితే పక్కకైతే పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాతకి ఇంకా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక కిలో చికెన్కి నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా వేసుకోవాలి. దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, అలాగే సాజీరా, గసగసాలు ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ, సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇవి ఉడికినాక మూత తీసి ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం అంతా చిటికెడంతా పసుపు వేసుకుని కలుపుకోవాలి. చూడండి, మనకు ఉల్లిగడ్డలు అయితే బాగా ఉడికినాయి కదా. పసుపు వేసుకొని కూడా కలుపుకొని ఇంకా మనము ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకొని ఉడికించుకోవడమే. చికెన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ నూనెలో కలిసేలాగా మసాలాలు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టుకొని ఇంకా రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు చికెన్లో నుండి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ రిలీజ్ అయినాక బయటకు వచ్చేసాక చూడండి, గ్రేవీ మొత్తము ఇలా వచ్చేస్తుంది. గ్రేవీ వచ్చినాక ఇంకా చికెన్ స్టవ్ని చిన్న మంట పైన ఈ చికెన్ని ఉడికించుకోవాలి.
కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోవాలండి. లేకపోతే మనం ముందుగా మసాలాలు పట్టించాం కదా, అడుగు పట్టి మనకు మసాలాలు అయితే మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. నేను వాటర్ వేయలేదు కానీ చికెన్లోకి ఇలా వాటర్ వస్తాయి. ఈ వాటర్ మొత్తం పోయి మళ్ళీ మనకు నూనె పైకి తేలే వరకు చికెన్ను ఉడికించుకోవాలి. చికెన్ ఇగో ఇలా ఉడికినాక ఇందులో ఒక కొత్తిమీర కొత్తిమీర పుదీనా చూడండి గ్రేవీ అయితే రెడీ అయింది చికెన్కి. కొత్తిమీర పుదీనా వేసుకొని కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా, మనకు చికెన్ కర్రీ అయితే రెడీ అయినట్లే. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.